వచ్చే ఎన్నికల్లో హిందూపురం పార్లమెంట్ అసెంబ్లీ నియోజకవర్గాల నుంచి పోటీ చేస్తున్న వాల్మీకి శాంత, కురుబ దీపికలను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి విజ్ఞప్తి చేశారు. శనివారం శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం మున్సిపాలిటీలో ఆయన విస్తృతంగా పర్యటించారు. మున్సిపాలిటీ పరిధిలోని ముప్పై ఎనిమిది వార్డుల్లో ఏడు ప్రదేశాల్లో ఏర్పాటు చేసిన బహిరంగ సభల్లో మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సుడిగాలి పర్యటన చేశారు. బహిరంగ సభల్లో జిల్లా పరిషత్ chairperson Girijamma, Y S R Congress party Hindupuram parliament అభ్యర్థి వాల్మీకి శాంత, హిందూపురం అసెంబ్లీ అభ్యర్థి కురువ దీపిక వేణురెడ్డి, మున్సిపల్ చైర్పర్సన్ ఇంద్రజ, చౌలూరు మధుమతి రెడ్డి వేణురెడ్డి, పట్టణ అధ్యక్షులు నరేష్, వైస్ చైర్మన్లు బలరాం రెడ్డి, జబీవుల్లాలతో పాటు కౌన్సిలర్లు, ఆయా వార్డుల ఇన్ఛార్జీలు పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా రామచంద్రారెడ్డి మాట్లాడుతూ వేల కోట్ల రూపాయలతో సంక్షేమ పథకాలను ఇంటింటికి అందించిన ఘనత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి దక్కుతుందన్నారు. గడిచిన ఐదేళ్లలో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలకు అత్యధిక ప్రాధాన్యతనిస్తూ వారిని ఉన్నత స్థానాల్లో కూర్చోబెట్టడం జరిగిందన్నారు. వచ్చే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించి మరోమారు వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చేద్దామని ఆయన పిలుపునిచ్చారు.
మీరందరూ కూడా గుర్తించాలి.
మేడం, జ్యోతి ప్రజ్వలన మేడం, శాంతం మేడం. ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి పార్టీలకు అతీతంగా నువ్వు ఏ పార్టీ అని చూడలేదు.
పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సార్ గారికి, అలాగే సమన్వయకర్త దీపికా అక్క గారికి, ఎంపీ శాంతమ్మక్క గారికి, గిరిజమ్మక్క గారికి, అలాగే కౌన్సిలర్స్ కు, వైస్ చైర్పర్సన్స్ కు అందరికీ, ముఖ్యంగా ysrcp కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. అమ్మ, మనం గతంలో చూసుకుంటే కనీసం గవర్నమెంట్ స్కూల్స్ లో కనీసం ఆడపిల్లలకి కనీసం టాయిలెట్స్ కూడా ఉండేవి కాదు. కానీ తన సుదీర్ఘమైన పాలన
కృషి చేసిన ముఖ్యమంత్రి గారు అని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నాను. ఎన్నికల ముందే చెప్పాడు, పాదయాత్రలో కానీ ఆ తర్వాత నేరుగా వినతులు ఇచ్చిన వినతులు కానీ అన్ని కూడా స్వీకరించి ఒక మేనిఫెస్టో తయారు చేసి ఆ మేనిఫెస్టోలో ఉన్న మొత్తం నవరత్నాలతో కలిపి అన్ని హామీలు కూడా ఈరోజు నెరవేర్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు.
పథకాలు గడప గడపకు వచ్చి పనిచేస్తాయో అదే మాదిరిగా మేమిద్దరం కూడా గడప గడపకు వచ్చి మీ సమస్యలు ఆలించి పరిష్కార దిశగా మేము పనిచేస్తామని చెప్తూ, దయచేసి ఈసారి ఆడవాళ్ళకి ఇద్దరికి అవకాశం కల్పించినారు. ఇద్దరు కూడా హిందూపురంలోనే ఉంటా ఉన్నారు.
మీ ఆశీర్వాదము జగన్మోహన్ రెడ్డి అన్న గుర్తైన ఫ్యాన్ కి ఏసీ మరి ఏపించి ఈ పథకాలన్నీ కూడా మరియు మీ వాకి గడపకి ఎట్లా వస్తున్నాయో మమ్మల్ని
శ్రీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్న గారికి, మరి వేదిక పైన మన ప్రతి ఒక్క వార్డు కౌన్సిలర్కి, కమిటీ సభ్యులకు మరియు వివిధ హోదాలో ఉన్న ప్రతి ఒక్క లీడర్ కి పేరు పేరున స్వాగతం కోరుతూ, ఈ రోజు మన మున్సిపల్ పరిధిలో మేము ఈ సభ
అప్పులు ఉన్నాయి, మరి అవి చేయలేదు. చేయకపోవడంతో అది వడ్డీలు కోటి అయి ఇరవై ఐదు వేల పైచీలకు ఇరవై ఐదు వేల కోట్ల పైన మన రాష్ట్ర వ్యాప్తంగా అప్పులన్నీ కూడా నిలిచిపోయాయి. అలాంటి పరిస్థితుల్లో ఆసరా కార్యక్రమాన్ని పథకాన్ని ప్రకటించి నాలుగు విడతల్లో ఇచ్చి ఇప్పటికి మీ రుణాలన్నీ కూడా మాఫీ చేయడం జరిగింది. పేద పిల్లలు, పేద కుటుంబాలకు సంబంధించిన పిల్లలు కాంట్రాక్ట్ ఉద్యోగులుగా ఉంటే వాళ్ళందరినీ కూడా తీసేయడం జరిగింది. మరి మీ మహిళా సంఘాలకు ఆయన రుణాలు మాఫీ చేయకపోయినా పర్వాలేదు, రెండు వేల పదహారు నుంచి మీకు వడ్డీలు కూడా చెల్లించలేదు. మీ అకౌంట్ ఆ విధంగానే దాదాపు ఇరవై ఐదు వేల పైచీలకు రుణాలన్నీ కూడా ఈరోజు నాలుగు విడతల్లో ఇచ్చి మాఫీ చేయడం జరిగిందని కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను. మరి ఈ విధంగా
స్వామి అన్నకు మరి వేదిక మీద ఉన్న అందరూ పెద్ద.
మీరందరూ కూడా గుర్తించాలి.